ఈ ఫోటో మీరు చాలాసార్లు చూసింటారు. అమెరికాలో ఒకసారి చిరుతపులికి కుక్కలకు పరుగు పందెం పెట్టారు. చిరుత అస్సలు స్పందించనే లేదట. కుక్కలు చిరుతపులిని చూసి విపరీతంగా మొరిగాయి. కానీ చిరుత మాత్రం పట్టించుకోకుండా కూర్చుండిపోవడం అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యపరిచింది. ఇక పరుగు పందెం మొదలెట్టగానే చిరుత తనకేం సంబంధం లేనట్లు కూర్చుంది. అప్పుడు సైకాలజిస్టులు చిరుతపులి మనస్తత్వాన్ని స్టడీ చేస్తే తెలిసిన విషయం ఏమిటంటే, చిరుతపులి ఆలోచన స్థాయి వేరని, అవి ప్రతి యాక్షన్కు రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఆలోచించే కేటగిరీకి చెందుతాయని తేల్చారు. 25 కిలోమీటర్ల స్పీడ్గా పరిగెత్తుతున్న కుక్కలను చూసినప్పుడు తన లెవెల్కి వాటితో పోటీ పడడం విరమించుకుంది చిరుత. మీకంటూ ఒక స్థాయి ఉంది అనుకుంటే, ఆ స్థాయి నిలబెట్టుకోవాలనుకుంటే అనవసరమైన మాటల్ని వినకపోవడం, విన్నా వాటికి జవాబు చెప్పాలని అనుకోకపోవడమే చాలా ఉత్తమం. పోటీ పడాలనుకుంటే మీ స్థాయి ఎదిగేలా ఉండాలి కానీ దిగిపోయేలా ఉండకూడదు. ఈరోజే ఆలోచించండి, మీ రేస్ ఎవరితో? కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. Thank you.